మార్వాడీలు ఏర్పాటు చేసిన జ్యువెలరీ షాప్ కారణంగా స్వర్ణకారులు ఉపాధి కోల్పోతున్నారని ఆ సంఘం నాయకులు ఆరోపించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ లో వారు మీడియాతో మాట్లాడారు. ముస్తాబాద్ లో జ్యువెలరీ షాప్ ను ఏర్పాటు చేయవద్దని గతంలో ఎన్నో పోరాటాలు చేశామని గుర్తు చేశారు. అయినప్పటికీ షాప్ ను ఏర్పాటు చేసి తమ కుటుంబాలను రోడ్డున పడేశారని వాపోయారు. అనుమతులు లేని షాపును తొలగించాలని జిల్లా కలెక్టర్ అధికారులకి వినతులు ఇచ్చినప్పటికీ వారు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా స్పందించి తగు చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు చింతోజు శ్రీనివాస్, సంతోష్, భాస్కర్, కిషన్, వేగళం శ్రీనివాస్, రాజు, చేపూరి రవి పాల్గొన్నారు.
మేము చావో రేవో తెలుసుకుంటాం. అది కాంగ్రెస్ పార్టీ అయినా, బీజేపీ అయినా, టీఆర్ఎస్ అయినా, టీడీపీ అయినా, ప్రజా సంఘాలైనా, ఏ నాయకుడైనా, ఎవరైనా. ఇది ముస్తాబాద్ సమస్య స్టేట్ అంతా తెలుసు కాబట్టి అధికారులారా, నాయకులారా, ప్రజాప్రతినిధులారా, గౌరవ జిల్లా కలెక్టర్, గౌరవ ఎస్పీ గారు, గౌరవ డిఎస్పీ గారు, మీరందరూ, ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ, ఈఓ గారు, మీరందరూ స్పందించి ఇమీడియట్గా ఎలాంటి అనుమతులు లేని లైసెన్స్ షాపును మూయించాలని కోరుతున్నాము. వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. సత్వరం మీరు చర్యలు తీసుకుంటారని, మాకు న్యాయం చేస్తారని ఈ మీడియా ద్వారా మా సంఘ నాయకులకు, సంఘ సభ్యులకు అందరికీ నేను ప్రత్యేక ధన్యవాదాలు, మీడియా ప్రతినిధులకు ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నా. అధికారులారా, మీరు ఇప్పటికైనా మాకు న్యాయం చేయండి, మమ్మల్ని అర్థం చేసుకోండి, మా చావులు చూడకండి.